ఫ్రైడే సాటర్డే అయితే ఫస్ట్ నేను మార్నింగ్ లెగవగానే స్నానం చేసే బయటకు వస్తాను. కాళ్ళకి కాస్త పసుపు రాసుకొని మొహాన్ని కుంకుమ బొట్టు పెట్టేసుకుంటాను.
బ
పర్టికులర్ గా ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను కొన్ని కొన్ని వీడియోస్ లో చెప్పున్నాను, గడప పూజించడం అయిపోయింది, కుందులు కడగడం అయిపోయింది, ఇంక వెళ్ళి స్నానం చేసి రెడీ అవుతానని చెప్తుంటాను. అదేంటి ఇప్పుడు వెళ్ళి స్నానం చేయడం ఏంటి, స్నానం చేయకుండా గడప ఎలా పూజించారు, స్నానం చేయకుండా దేవుడి పనులు ఎలా చేశారని కమెంట్స్ వస్తుంటాయి.
మార్నింగ్
మార్నింగ్ లేచాక స్నానం చేసి ఈ పనులన్నీ చేసుకుంటాను. ఈ పనులన్నీ అయ్యేసరికి రీతు లెగుస్తది కదా, ఇంకా రీతుకు స్నానం చేపించి రీతు పనులన్నీ చేస్తాను కదా.
ఈ
సో అందుకని పూజకి వెళ్ళేటప్పుడు మళ్ళీ స్నానం చేసి వెళ్ళి పూజ చేసుకుంటాను.
వెంకటేశ హృదయరాణి పద్మావతి దేవికి మంగళహారతి శ్రీ మహాలక్ష్మికి మహిళే మా జనని శ్రీదేవదేవికి.
మీ డౌట్ అయితే క్లియర్ చేశాననే అనుకుంటున్నాను. ఇంక ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం చేసి పెట్టి గజలక్ష్మి దీపం వెలిగించుకుని అమ్మవారి పూజ అయితే ఇలా చేసుకున్నాను.
శ్రీమాత్రే నమః.